హాయ్ అండి. క్యారెట్ కూర ఇలా చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంతా బాగుంటుంది. ప్రాసెస్ చూడండి. ముందుగా క్యారెట్ని కడిగి ఇంత చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చిన్న ముక్కలుగానే కోసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ పావు కిలో క్యారెట్లండి తాలింపు దినుసులు వేసుకుని దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వేసుకుని వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయని దీనిలో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలండి. ఉల్లిపాయతో పాటు పచ్చిమిర్చి కూడా వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి క్యారెట్లో బాగా కలుస్తుందండి టేస్టీగా, కాబట్టి తప్పకుండా వేయండి. తర్వాత మనము క్యారెట్ ముక్కలను ఉప్పుతో కలిపి బాగా పిసకాలండి. అలా ఉప్పు పట్టినప్పుడే క్యారెట్ ముక్కలు టేస్ట్ ఉంటుంది. మామూలుగా మనం అలా వేస్తాం కాబట్టి అంత రుచి అనిపించదు. ఒక నిమిషం ఉల్లిపాయలు వేయించిన తర్వాత ఈ క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని మేము ఉప్పు అవన్నీ కలిసేట్టు కలుపుకోవాలి. ఒక గంట నానబెట్టిన ఒక అరకప్పు పచ్చి శనగపప్పును వేసుకోవాలండి. ఇవే మంచి టేస్ట్. ప్రోటీన్స్ కూడా బాగుంటాయి కదా, పిల్లలు కూడా హెల్త్కి మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది వేయటం వలన. ఇప్పుడు తగినంత మీ టేస్ట్ తగినంత కారం వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి. ఈ లోపల మనము కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ కొంచెం జీలకర్ర, మిరియాలు, అల్లము, వెల్లుల్లి, రెండు లవంగాలు, కొంచెం ధనియాలు వేసుకుని మనం చిన్న మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా కలర్ కోసం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి క్యారెట్ ముక్కలు పూర్తిగా వేగిన తర్వాత ఈ మనం తయారు చేసుకున్నటువంటి ఈ మసాలా దీనిలో వేసుకోవాలి. ఒకసారి కలిపి మసాలా అంతా కూడా ఒక రెండు నిమిషాలు వేయించితే సరిపోతుందండి. ఇవి స్పైసీగా తింటారు కాబట్టి చాలా తక్కువ స్పైస్లో పిల్లలు చాలా ఇష్టపడతారు. చూసారు కదా, కలిపి ఒక రెండు నిమిషాల తర్వాత తీసేయండి. ఇది వట్టి కూర కూడా ఇస్తే పిల్లలు చక్కగా తింటారండి. అలాగే రసంలో, చారులో, సాంబార్లో, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మరిన్ని రెసిపీల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.